మనం ఇంతకు ముందే మాట్లాడుకుంటున్నట్టు రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నియోజకవర్గం మునుగోడులో వైన్స్కి సపరేట్ రూల్స్ పెట్టిన విషయం తెలిసిందే. ఒంటి గంట వరకు షాప్ తీయడానికి వీల్లేదు, పర్మిట్ రూము సిక్స్ తర్వాతనే తీయాలి ఈవినింగు, ఊరి చివరనే వైన్ షాప్స్ ఉండాలి అంటే అది అది అయిపోయింది. కానీ ఇక్కడ రెండు పంచాయతీలు ఏంటంటే, ఒకటి ఒంటి గంట వరకు తీయటానికి షాప్స్ ఓపెన్ చేయడానికి, వైన్స్ ఓపెన్ చేయడానికి వీల్లేదు. రెండోది ఏంటంటే పర్మిట్ రూము పక్కనే ఉండి డ్రింక్ చేసే రూము సిక్స్ వరకు ఓపెన్ చేయడానికి వీల్లేదు అనే దాని మీద బాగా పంచాయతీ అయింది. ఇటు వైన్ షాప్స్ వాళ్ళు కూడా మరి పెద్దల వాళ్ళు రికమెండేషన్లు చేయించుకున్నారా ఏమో తెలియదు, అంటే రూల్స్ ప్రకారం వాళ్ళు ఎక్సైజ్ వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి షాప్స్ ఓపెన్ చేయటం, ఇవన్నీ మళ్ళీ రాజగోపాల్ రెడ్డి తరపు మనుషులు వెళ్ళి గొడవ పెట్టుకోవడం ఇవన్నీ చూసినాం. ఫైనల్గా ఇప్పుడు ఏమైందంటే మళ్ళీ రాజగోపాల్ రెడ్డి గారి మాటే నెగ్గుతుంది. ఎలా అంటే ఇప్పుడు ఆయన రూల్ ప్రకారం మాట్లాడారు, ఎవరు వైన్ షాప్స్ తరపున వాళ్ళు కానీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ రూ రూల్ ప్రకారం మరి ఓపెన్ చేయించాలి. మరి ఆయన పెద్ద మనిషి ఎమ్మెల్యే చెప్పిన మాట గతంలో విన్నారు, ఇప్పుడు మాట్లా ఇప్పుడు ఇలా ఆటం తిరుగుతున్నారు ఏంది అనేది రాజగోపాల్ రెడ్డి తరపున మా మాట. వైన్స్ వాళ్ళేమో మాకు నష్టాలు వస్తున్నాయి, మేము రూల్స్ ప్రకారం ఓపెన్ చేసుకుంటాం అనేది వాళ్ళ మాట. ఇక్కడ ఏమైందంటే రాజగోపాల్ రెడ్డి గారు ఆ నియోజకవర్గం పరిధిలోని వేరే ఏరియాస్లో కానీ ఎక్కడైనా సరే వైన్స్ బయట డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు పెట్టించారట. ఇప్పుడు వైన్స్ బయట డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు పెడితే చాలా ప్రాబ్లం అవుతుంది ఖచ్చితంగా. అంటే పర్మిట్లోంచి నువ్వు పర్మిట్ రూమ్లోంచి నువ్వు తాగి వచ్చినావంటే నువ్వు దొరికిపోతావు, బండి తీసినావంటే పట్టుకుంటారు. సో అలా పెట్టడం, దొరికిన వాళ్ళు దొరికిన మీద కేసులు బుక్ చేయడం అనేది ఈయన రూల్స్ ప్రకారమే చేస్తున్నారు కదా. ఇప్పుడు వైన్స్ బయట పక్కన దగ్గరలో డ్రంక్ అండ్ డ్రైవ్ పెట్టకూడదు అనేది రూల్ ఏం లేదు కదా. సో ఈయన కూడా ఇటు నుంచి ఇలా మూవ్ కావటం వల్ల ఇప్పుడు ఏమవుతుంది, ఆ వైన్స్కి రావడం బంద్ చేస్తున్నారు. ఇప్పుడు అంటే ఇప్పుడు మేము బయటికి పోవంలో దొరుకుతాం, నాయన వద్దు ఈ ఈ పర్మిట్ రూమ్లోకి పోవద్దు అనే యాంగిల్లో వీళ్ళు కస్టమర్లు భయపడటం, ఆడికి వెళ్ళకపోవడం వల్ల సరే ఇంకా నీ మాటే కానిద్దాం అని రాజగోపాల్ రెడ్డి గారు చెప్పినట్లు ఒంటి గంట వరకు షాప్స్ ఓపెన్ చేయమని, ఈవినింగ్ సిక్స్ వరకు పర్మిట్ రూమ్ పర్మిట్ రూమ్ ఓపెన్ చేయమని వాళ్ళు ఒప్పుకోవడం, ఆయన మాటే నెగ్గడం అనేది ఇప్పుడు జరిగింది. సో ఫైనల్గా అయితే జనానికి మంచి అనే యాంగిల్లో యా గుడ్. సరే ఇంకా రూల్స్ ప్రకారం రూల్స్ బ్రేక్ చేసి ఎమ్మెల్యే గారు మాట నెగ్గించుకున్నారంటే యా నెగ్గించుకున్నారు. అంటే ఇప్పుడు ముందే ఒప్పుకొని ఇప్పుడు ఎందుకు చేశారు ఇలా అంటే, నేను ఇంతగానం పాపులర్ అంటే దానికి బాగా పబ్లిసిటీ వచ్చింది. రాజగోపాల్ రెడ్డి గారు రూల్స్ కంటే సెపరేట్ రాజ్యాంగం అది ఇది అని ఏదో రకరకాలుగా ప బజ్ వచ్చిందనమాట. ఆయన కూడా తగ్గలేరు కదా, ఇప్పుడు ఒక ఎమ్మెల్యే పొజిషన్లో ఉన్నారు అంటే. అలా అని వైన్స్ వాళ్ళు బిజినెస్ పోవాలా పోతే రైటా అంటే అది కాదు ఇది కాదు. మరి నువ్వు రూల్స్ ప్రకారం ఓపెన్ చేస్తే నేను రూల్స్ ప్రకారం డ్రంక్ అండ్ డ్రైవ్ పెట్టించిన, ఇప్పుడు చూసుకుందాం అన్న కాడికి రావడం, వాళ్ళు వైన్స్ వాళ్ళు తగ్గడం, ఫైనల్గా రాజగోపాల్ రెడ్డి గారు మాట నెగ్గడం జరిగింది.